Praise the lord, హల్లెలూయా. అందరూ కళ్ళు మూసుకొని మీ కుడి చేతిని యవనస్తుల వైపు చాపి ఉంచండి. దేవుడు వీరిని రాబోయే కాలంలో సేవలో మహిమకరంగా ప్రభు వాడుకునేటట్లుగా అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమాస్వరూపి దయావాత్సల్యత గల దేవ, కృపాసత్య సంపూర్ణుడైన తండ్రి, స్తోత్రాలయ్య. యవన సేవకులు స్వామి సేవలో నేటి వరకు పరిశుద్ధులతో కలిసి సేవలో సాగిపోవడానికి కృప చూపించినందుకే స్తోత్రం. ఇక రాబోయే కాలమంతా మీ పరిపూర్ణమైన ప్రణాళిక, మీ సంకల్పం నెరవేర్చమని వేడుకుంటున్నాం స్వామి, మీ స్తోత్రం. సువార్త ప్రకటించి వాని పాదములు ఎంతో సుందరమైనవని వ్రాయబడి ఉంది స్వామి. దేవా, ఈ అద్భుతమైన సేవ చేయడానికి బిడ్డలకి కృపనివ్వండి, బలపరచండి. ఓ పరిశుద్ధ తైలముతో మీ బిడ్డలను అభిషేకించమని వేడుకుంటున్నాం తండ్రి. యుగ సమాప్తి వరకు సదాకాలం బిడ్డలతో పాటు ఉండండి స్వామి. భూదిగంతాల వరకు నీ కొరకు సాక్షిగా ఉండునట్లు దీవించి ఆశీర్వదించమని కోరుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఒకసారి దైవజనులు వీళ్ళ మీదకి ఆ నూనె పోస్తే ఈ రోజు నుంచి వీళ్ళు దేవుని పని కొరకు దేవుని ఆత్మ కలిగి ప్రభు పనిలో వాడబడాలని గాబ్రియలయ్య గారు, యోహానయ్య గారు రండి ఒకసారి రండి. వారి తల మీద నూనె పోసేసి ఈ రోజు నుంచి వారు దేవుని పని కొరకు దావీదు మీద మరి అభిషేకించబడిన నాటి నుండి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని ఒక బలమైన రీతిలో వారిని వాడుకున్నట్లుగా లేఖన భాగాలు మనం చూస్తాం. ఇది మొదలుకొని ప్రభు పని కొరకు ఎన్ని శ్రమలైనా కష్టాలైనా దేవుని చేతిలో బలమైన సాధనాలుగా దేవుడి బిడ్డలు వాడుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడి బిడ్డలు మార్చాలని మీరు కూడా చేతులెత్తి వీరిని దేవుడు బహుబలంగా వాడుకునేటట్లుగా మీరు కూడా ఆశీర్వదించండి. స్తోత్రం, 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 స్తోత్రం.
జీవము గల దేవా, ప్రేమ గల తండ్రి, మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన గొప్ప దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఫిలదెల్ఫియా పరిచర్యలలో మీరు చేసిన ప్రతి ఘనకార్యమును బట్టి మీకు వందనాలు, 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 స్తుతులు, స్తోత్రాలు. అలాగే ఈరోజు ఇద్దరు బిడ్డలు మీ సేవ చేయడానికి గాను సమర్పించుకుని నీ ముందు మోకరించారు. ప్రియ దైవజనులు నాయన అబ్రహాం గారు మొదటగా వీరిని అభిషేకించారు. మీకు వందనాలు. వీరిని దీవించి ఆశీర్వదించి గొప్ప చేయండి. మహానది వలె వీరు ప్రవహించుదురు గాక, మహానది వలె వీరు ప్రవహించుదురు గాక, ప్రభువులో మహానది వలె వీరు ప్రవహించుదురు గాక. యేసు నామములో వేడుకొనుచు వీరిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి.
Praise the lord, హల్లెలూయా. దేవుడి బిడ్డల్ని దేవుని సేవలు బహుబలంగా వాడుకును గాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.